Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. ఆంధ్ర రాజకీయాల్లోకి షర్మిల ఎంట్రీ వార్త వైసీపీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. చెల్లి రాకతో అన్న సీఎం జగన్లో భయం మొదలైందట. వైసీపీలో టికెట్ రాని నేతలంతా షర్మిలకు టచ్లోకి వెళ్తున్నారనే టాక్ వినిపిస్తుంది. షర్మిలతో పాటు 40 మంది నేతలు Congress లో చేరతారనే ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఆ 40 మంది ఎవరో కానీ అందులో వైసీపీ నేతలు కూడా ఉన్నట్టు చెప్తున్నారు. ఇప్పటికే షర్మిలతో కలిసి నడుస్తానని మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో భారీగా వైసీపీ నుంచి Congress లోకి వలసలు ఉంటాయని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఈ గురువారం షర్మిల తన పార్టీని Congress లో విలీనం చేసి హస్తం పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో షర్మిలతో పాటు ఢిల్లీ వెళ్లే నేతలు ఎవరనేది చర్చనీయాంశంగా మారింది. షర్మిల ద్వారా ఏపీలో పార్టీని బ్రతికించుకోవాలని Congress ప్లాన్ చేస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర పగ్గాలు తీసుకోవాలనే ప్రతిపాదనను షర్మిల ముందు పెట్టింది. అదే సమయంలో ఆమెకు ఏఐసిసి జనరల్ సెక్రటరీ పదవితో పాటు స్టార్ క్యాంపెయినర్ బాధ్యతలు ఇస్తారనే కథనాలు కూడా వస్తున్నాయి. ఏది ఏమైనా షర్మిల ఏపీలో అడుగు పెడితే వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగులుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలోనే చెల్లిని అడ్డుకునేందుకు జగన్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారట. ఇప్పటికే తన బాబాయి వైవి సుబ్బారెడ్డి ద్వారా జగన్ రాయబారం పంపగా సంధి ప్రయత్నాలు బెడిసికొట్టాయని తెలుస్తుంది. తన దారి తనదేనని షర్మిల వైవి సుబ్బారెడ్డితో చెప్పేశారట. అయితే అలాంటిదేమీ లేదని వైవి సుబ్బారెడ్డి కొట్టిపారేస్తున్నారు. షర్మిల ఏపీలో పీసీసీ పగ్గాలు చేపట్టడం దాదాపు ఖాయంగానే కనిపిస్తోంది. ఇప్పటికే ఏపీలో TDP జనసేనల దూకుడును జగన్ తట్టుకోలేకపోతున్నారు. మరోవైపు ప్రభుత్వం పైన వ్యతిరేకత, ఎమ్మెల్యేల మార్పు పార్టీని కుదిపేస్తుంది. ఇప్పుడు షర్మిల రాక జగన్కు మరింత తలనొప్పి కట్టిస్తోంది. సోదరి ద్వారా జగన్కు చెక్ పెట్టేందుకు Congress రంగంలోకి దిగుతుండటంతో వైసీపీ చీఫ్ ఆందోళన చెందుతున్నారట. ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా జగన్ పరిస్థితి తయారైందంటున్నారు రాజకీయ పరిశీలకులు. జగన్ అభ్యర్థుల్ని మార్చినా మార్చకపోయినా ఇబ్బందులు తప్పవంటున్నారు. ఇప్పటికే వైసీపీలో టికెట్ దక్కని కొందరు ఎమ్మెల్యేలు అసంతృప్తులు TDP జనసేనలో చేరుతున్నారు. అక్కడ సీటు గ్యారంటీ లేని వారంతా ఇప్పుడు Congress పార్టీలో చేరే అవకాశం ఉందంటున్నారు. మొత్తంగా షర్మిల Congress తరపున ఆంధ్రాలో అడుగు పెడితే అధికార వైసీపీలో పెద్ద కుదుపులుండే అవకాశాలు ఉన్నాయనే విశ్లేషణ పెద్ద ఎత్తున సాగుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.